పార్వతీపురం మన్యం జిల్లా కురుపాం నియోజకవర్గ మండల కేంద్రంలో సిపిఎం ఇండియా కూటమి అభ్యర్థుల ఎన్నికల ప్రచారంలో భాగంగా స్థానిక కోటాలలో మాజీ కేంద్ర మంత్రి వర్యులు కిషోర్ చంద్ర దేవ్ ప్రెస్ మీట్ నిర్వహించారు. ఈ సందర్భంగా ఆయన మాట్లాడుతూ ఆనాటి యూపీఏ ప్రభుత్వ హయాంలో ఏర్పాటు చేసిన జాయింట్ పార్లమెంటరీ కమిటీ ఏర్పాటు చేసి వామపక్ష పార్టీలతో కలిసి రెండు వేల ఆరులో దేశంలో కోట్లాది మంది గిరిజనుల కోసం అటవీ హక్కుల చట్టాన్ని తీసుకొచ్చామని ఈ సందర్భంగా గుర్తు చేశారు. అయితే ఇప్పుడు ఉన్న పార్టీలు బీజేపీకు కొమ్ము కాస్తూ గిరిజనులకు ఉన్న హక్కులను చట్టాలను నిర్వీర్యం చేసి పెత్తందారులు చేతిలో పెడుతున్నారు. కాబట్టి అధికారంలో ఉన్న కేంద్ర రాష్ట్ర ప్రభుత్వాలకు ఓటుతోనే బుద్ధి చెప్పాలన్నారు.
దాంతో వాళ్ళ తాలూకా ఆ గూడు కింద ఉన్న ఇంకో పది మంది పదిహేను మందికి అది చెందింది. కానీ మిగతా మధ్యస్థలో ఉన్న వ్యాపారస్తులు కానీ పారిశ్రామికలు కానీ వాళ్ళకు దీని నుంచి ఎటువంటి లాభం కలగదని కూడా చెప్పింది వాళ్ళకి. అదేవిధంగా రైతులు అంటే రైతులు పూర్తిగా మర్చిపోయారు. మన ఆదివాసుల గురించి అప్పుడు మీకు అందరికీ తెలుసు, ఆ అడవి హక్కుల చట్టం ముందు పాస్ అయ్యే ముందు జాయింట్ పార్లమెంటరీ కమిటీకి నేను అధ్యక్షత వహించాను. నేను ఇచ్చిన రిపోర్ట్ మీద ఆ అడవి హక్కుల చట్టం అప్పుడు పాస్ అయ్యింది. దానిని పూర్తిగా లేకుండా ఇప్పుడు కొత్త చట్టాలు ఏదో పెట్టేసి ఈ ఫారెస్ట్ కన్జర్వేషన్ యాక్ట్ అని పెట్టేసి మనం ఇచ్చిన వాళ్ళకి వెళ్ళవలసిన బెనిఫిట్స్ లాభాలు మాత్రం లేకుండా ప్రయత్నించింది ఈ ప్రభుత్వాన్ని నేను మనవి చేస్తున్నాను. అందుగురించి ఇప్పుడు ఏ ఒక్క సంస్థకి కూడా సరైన వాళ్ళకి సరైన పవర్స్ లేదు. ఇప్పుడు అక్కడ మంత్రులు కూడా ఉన్నారంటే ప్రధానమంత్రి ఆఫీస్ నుంచి ఒక అడ్వైజర్ అని అక్కడ పెట్టారు. వాళ్ళేది చెప్తే చేయాలి కానీ లేకపోతే మంత్రులు రాజీనామా చేయవలసింది. ఇస్తానని చెప్పారా లేదా? అతను ఇచ్చిన హామీ నేను ఇచ్చిన హామీ ఎవరు మనం అడగలేదు కదా, ఇవ్వాలని ఎవరు తేలేదు మనం దానంతా తాను చెప్పి ఇప్పుడు వరకు అది అందరూ మర్చిపోయారు. మర్చిపోయిన తర్వాత ఇది ఎలక్షన్ జుమ్లా. జుమ్లా అంటే ఎలక్షన్ అప్పుడు ఏదైనా మనం చెప్తే ప్రజలు నమ్మించడానికి ఓట్ల గురించి అబద్ధాలు చెప్పినా ఏది మాట్లాడినా పర్వాలేదు అన్నట్లు మాట్లాడారు. రెండవది, మనకి నోట్లు రద్దు చేశారు. నోట్లు రద్దు చేసిన తర్వాత మన కష్టజీవులు మన గ్రామీణ ప్రాంతాల్లో సెల్ఫ్ ఎంప్లాయిడ్ పీపుల్, చిన్న చిన్న కార్మికులు, వాళ్ళు సంపాదించిన డబ్బు మన డబ్బు మళ్ళీ బ్యాంకులో మనం నిలబడి ఇచ్చాము. కానీ కోటీశ్వరులు కానీ పెట్టుబడిదారులు కానీ ఎవరు ఒకరైనా మీరు చూశారు నాకు తెలియదు. ఎక్సెస్ రావాలని అప్పుడు ఈ కండిషన్స్ పెట్టి నేను అప్పుడు చెప్పాను. ఇప్పుడు పార్వతీపురం మీటింగ్లో ఈ మీటింగ్లో ఏకలవ్య స్కూల్స్ నేను ఇచ్చానని చంద్రబాబు నాయుడు గారు. అయితే ఈ అతని దగ్గర నుంచి నేర్చుకుని ఇప్పుడు ఈ బొంకు రాజకీయాలు, ఈ అబద్ధాలు ఆడడం నేర్చుకున్నారు లేదో నాకు అర్థం అవుతుంది. కానీ ఒక ముఖ్యమంత్రి అలాగా ఈయన కూడా మా మాజీ ముఖ్యమంత్రి కదా, మరి ఏ డిపార్ట్మెంట్కి ఏ ఎవరికి పవర్ ఉంది, ఎవరికి ఇది ఉందని కూడా తెలియకుండా ఉన్నది చాలా శోచనీయమైన విషయం. అంటే ఓట్ల గురించి ఏదైనా చేయడానికి అవకాశం ఉంటుంది. ఇప్పుడు ఇంకొక విషయం చెప్తాను మీకు. ఇవి ఏంటంటే భారతరత్న ఇవన్నీ అవార్డ్స్ ఇస్తారు. అయితే పివి నరసింహారావుకి ఇవ్వలేదు, చరణ్ సింగ్కి ఇవ్వలేదు అని అప్పుడు ఇద్దరు చెప్పుకుంటూ వచ్చారు. ఈ లోపల ఇవ్వలేదు కరెక్ట్, వాళ్ళకి ఇవ్వకూడదు ఇవ్వదని చెప్ప ఆ మాట అతను లేదు. అంటే వాళ్ళకి ఇన్ని సంవత్సరాల తర్వాత నేను ఏ ఏ పార్టీలో లేను, ఇప్పుడు కూడా ఏ పార్టీలో లేను, కానీ ఈ పరిస్థితుల్లో దేశం కాలిపోతుంటే నేను ఊరుకొని కూర్చోవడం ఇంటి దగ్గర మరి ఏదో ఒక చేయకపోతే మరి దానికి నాకు రేపెల్లుండి వచ్చే పరిస్థితి కనిపిస్తలేదు, చీకటి కనిపిస్తుంది అనుకొని తదుపరి మన విభజన అయిన తర్వాత పూర్తిగా కోలుకొని ఈ రాష్ట్రంలో అసలు కాంగ్రెస్ పార్టీ ఇక్కడ లేక లేకపోయిన తర్వాత ఇక్కడ ఉండేది ఉండేది అప్పుడు రెండు ప్రాంతీయ పార్టీలు. ఈ బీజేపీ ప్రభుత్వం యొక్క వాళ్ళ తాలూకా పద్ధతులు, వాళ్ళ తాలూకా పూర్వ సిద్ధాంతం ఎలాగో ఇప్పుడు నడిపించిన విధానం ఇవన్నీ చూసి ఇది దేశానికి ప్రమాదమైన విషయం నేను గ్రహించి ఆరు.